నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలో బక్రీద్ పండుగ సందర్భంగా గద్వాల పట్టణంలోని ఈద్గా వద్ద ముస్లింలు ప్రత్యేక ప్రార్థనలు చేసుకుని ప్రతి ఒక్కరూ గల్లీ గల్లీ కలుసుకుని పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని ఈద్ ముబారక్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీఆర్ఎస్ తరపున కేసీఆర్ శుభాకాంక్షలు తెలపడం జరిగిందని, అలాగే ఈద్గా అభివృద్ధికై ఐదు లక్షలు ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇంకా ఏమైనా అభివృద్ధి విషయంలో నేను ఎల్లప్పుడూ మీకు సహాయం చేస్తానని మరోసారి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
के लिए बताते हैं कि मेरे आशिक, मेरे महबूब बंदे, मेरे पर फिदा होने वाले, मेरे पर मरने वाले, मेरे ऊपर जान व माल तन लुटाने वालों की का एक मजमा अल्लाह ताला बताते हैं कि देखो ये मेरा मजमा है आशिकों का।
أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد. الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر ولله الحمد.
అందరూ కూడా ఈరోజు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి మాజీ ముఖ్యమంత్రి గారి తరఫున బక్రీద్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడే అంటే స్థలం కొనాలని అందరూ కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. నా వంతుగా ఒక ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. దయచేసి నన్ను కూడా మీ దాంట్లో భాగం చేసుకోవాలని కోరుకుంటూ, ఈద్గా నిర్మాణానికి ఇప్పటివరకు నా వంతు నేను ప్రయత్నం చేసిన, భవిష్యత్తులో కూడా ఈద్గా నిర్మాణం కానీ మైనార్టీకి సంబంధించిన ఏ సమస్య ఉన్నా కానీ నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నా. ఖచ్చితంగా మనమందరం కలిసి గద్వాల నియోజకవర్గ అభివృద్ధి కొరకి చెయ్యి చెయ్యి కలపాలని అందరినీ కూడా మరొకసారి ఆ అల్లాను ప్రార్థిస్తూ మరొకసారి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు.
పట్టణ ముస్లిం సోదరులందరికీ మా తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున ఈద్ ముబారక్ తెలియజేస్తున్నాను.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తరఫున, మన గద్వాల ప్రజల తరఫున అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈద్గా గురించి ఏదో డెవలప్మెంట్ గురించి అమౌంట్ చెప్పారు కదా, మా కుటుంబం తరఫున మేము కూడా రెండు లక్షల రూపాయలు ప్రకటిస్తున్నాము. పార్టీ తరఫున కూడా ఏమో డెవలప్మెంట్ గురించి బౌండరీ కొరకు కానీ ఎందుకు ఏమిటికారు కానీ మా ఆర్థికంగా సాయం చేయడానికి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో సహకారంతో మేము ఎంత సాయం అయితే అంత సాయం ఎక్కువ సాయంగా డెవలప్మెంట్ చేస్తాం.
रहमतुल्लाहि वबरकातुहू। मोहतरम बुजुर्गों, अजीज साथियों, आज ईद उल अज़हा के मौके पर मैं आप सभी मुसलमानों को ईद उल अज़हा की और ईद मुबारक, बकरीद मुबारक की मुबारकबाद देते हुए आज हम आज सब सब मुसलमानों की इस बात की उम्मीद है कि हमारे सफ़र में इंशाअल्लाह हम हमारे।
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.